హాయ్ హలో అన్న, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మనమైతే ఈ నరుటో బండల్ ఈవెంట్ ఉంది కదా, ఈ ఈవెంట్లో మీరు పాల్గొవాలనుకుంటే సింపుల్ అనమాట. ఈ బండిల్ మీకైతే ఫ్రీగా అయితే వస్తుందన్నమాట. ఫ్రీగా అంటే రాదనమాట. మీరు కొద్దిగా కష్టపడితే మీకు కష్టానికి ఫలితం అయితే దక్కుద్ది అనమాట. సో ఇక ఈ బండిల్ ఎలా తీయాలో నేనైతే మంచి ట్రిక్ ద్వారా అయితే వచ్చి ఉన్నాను అనమాట. మీరైతే తప్పకుండా ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే ఎండ్ వరకు అయితే చూడండి అనమాట. సో అన్న, ఈ మంచి బంపర్ ఆఫర్ అయితే నేనైతే తీసుకురావడం అయితే జరిగింది. ఒక యాప్ ద్వారా అయితే మీరైతే ఈ బండిల్ని అయితే స్పిన్నింగ్ అయితే చేయొచ్చు. సో ఆ యాప్ లింక్ వచ్చి డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది, అక్కడి నుంచి వెళ్ళి అయితే డౌన్లోడ్ చేసుకోండి. ముందుగా ఈ వీడియోని అయితే పూర్తిగా చూసిన తర్వాతే మీరైతే యాప్ డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ అయితే అవ్వండి అనమాట. రీపర్ కూడా అడుగుతుంది, అక్కడ నేనే ఇచ్చి ఉంటాను, అది కూడా మీరైతే ఇచ్చేయండి అనమాట. ఇచ్చిన తర్వాత యాప్ మీరు ఓపెన్ చేసిన తర్వాత నేనైతే మీకైతే చూపిస్తాను. యాప్ వచ్చేసి ఇదే అనమాట. సో ఈ యాప్లో మీరు ఎలా ఎర్న్ చేయాలి అంటే చాలా సింపుల్ అనమాట. చూసుకోవచ్చు, ఇక్కడ ప్లే గేమ్స్ అనేసి ఉంది కదా, ఆ ప్లే గేమ్స్ దగ్గర మీరు క్లిక్ చేసినట్లయితే చాలా గేమ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇందులో మీరు ఏం చేయాలి అవసరం లేదనమాట. యాప్ని ఇన్స్టాల్ చేసుకుని మీరైతే ఓపెన్ చేసి అలాగైతే ఉంచండి అనమాట. ఉంచినట్లయితే మీకు చూసుకోవచ్చు, ఇదిగో లెవెల్స్లో ఉంటాయి, మినిట్స్లో ఉంటాయి అనమాట. చాలా ఓపిక అయితే ఉంటాయి అనమాట. మీరు చూసుకొని చేసేసుకోవచ్చు. సో ఇదిగో ఇక్కడ కూడా క్లిక్ చేసుకోండి. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఆఫర్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆఫర్స్ మీరు టాస్క్లు కంప్లీట్ చేసినట్లయితే మీకైతే కాయిన్స్ అయితే మీ వాలెట్లో అయితే యాడ్ అయిపోతాయి. చూసుకోవచ్చు, 100 meters, 300 meters, 500, 550 meters అలాగనమాట. సో మీరు ఇలాగైతే ఇక్కడ ఎర్నింగ్ అయితే చేయవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఈ యాప్లో వచ్చేసి చూసుకోవచ్చు, ఇన్స్టాల్ యూజ్ యాప్ 2 minutes అనమాట. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని 2 minutes అయితే మీరైతే యూజ్ చేసినట్లయితే ఆ కాయిన్స్ అయితే మీ వాలెట్లో అయితే యాడ్ అయితే అవుతాయి అనమాట. సో టైం వల్ల అనమాట. టైం వల్ల మీరు ఏం చేయాలంటే, సో ఇలా ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళు చిన్న చిన్న క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటారు. ఆ క్వశ్చన్కి మీరైతే ఆన్సర్ చేస్తూ ఒక 10 minutes అయితే ఉండండి. ఉన్న తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత 3715 కాయిన్స్ అయితే మీకైతే యాడ్ అయితే జరుగుతుంది అనమాట. సో చూసుకోవచ్చు, ఇదిగో ఇలాగనమాట. 24 minutes, 6 minutes అలాగైతే ఉన్నాయన్నమాట. సో అలా కిందకి స్క్రోల్ చేసుకుంటూ వచ్చినట్లయితే వీడియోస్ చూసుకుంటూ కూడా మీరైతే మనీ అయితే ఎర్న్ చేయవచ్చు, అంటే కాయిన్స్ అంటే ఎర్నింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ప్లే టైమ్ గేమ్స్ అనమాట. ప్రతి గేమ్కి 7 రూపీస్ అయితే, అంటే 7 కాయిన్స్ అయితే ఇస్తున్నారు అనమాట. ప్రతి గేమ్స్ చాలా ఆడుకోవచ్చు ఇక్కడ మీరు వచ్చి. చాలా అంటే చాలా గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మీకు అయితే చూపిస్తాను, చూసుకోవచ్చు. చాలా గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరైతే ఇందులో ఆడినట్లయితే, అంటే 1 minute మీరు ఈ గేమ్లో అయితే ఓపెన్ చేసి అలా ఉంచినట్లయితే మీకైతే 7 కాయిన్స్ అయితే మీకైతే వ్యాలెట్లో అయితే యాడ్ అవ్వడం అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ స్టెప్ వచ్చి డైలీ చెక్కింగ్ కూడా ఉంటుంది, అది కూడా క్లైమ్ చేసుకోండి. గిఫ్ట్ బాక్స్ లా కనిపిస్తుంది, అదైతే క్లిక్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఇదిగో ఇక్కడ టాస్క్లు అయితే చాలా ఓపీగా అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఓపీగా ఉంటాయన్నమాట. ఇందులో కొన్ని అయితే మనమైతే యూజ్ చేసాం, అవి అయితే కొన్ని అయితే అయ్యిందనమాట. రైట్ టిక్ లాగా కనిపిస్తున్నాయి కదా, సో నేనైతే చేశాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి రీపర్లు కూడా చాలా బాగా అయితే ఇస్తున్నారనమాట. చూసుకోవచ్చు, ఒకరిని ఇన్వైట్ చేసినట్లయితే మనకైతే 350 అయితే ఇస్తున్నారనమాట. అలాగనమాట. మీరైతే రీపర్ చేసి కూడా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఇదనమాట. I hope మీ అందరికీ అర్థమైంది. సో ఇప్పుడు ఈ ఎర్నింగ్ చేసిన కాయిన్స్ ఎలా విత్డ్రా చేయాలి అదే కదా మీకోసం. సో ఇందులో చూసుకోవచ్చు డైమండ్స్ అనమాట. గిఫ్ట్ కార్డ్స్ అయితే ఉంటాయన్నమాట. అంటే ఇక్కడ గూగుల్ గిఫ్ట్స్ కార్డ్స్ అనమాట, గూగుల్ రేటింగ్స్ చూసుకోవచ్చు. ఇక్కడైతే మీరు మీ కాయిన్స్ ఎర్న్ చేసుకొని మీకు ఎంత కావాలంటే ఎంత అనమాట. ఇక్కడ మీకు పేటిఎం కేస్ కూడా ఉందన్నమాట, చూసుకోవచ్చు. పేటిఎం కేస్ 500 1000 అనమాట ఉన్నాయి. నేను ఇక్కడ నుంచి తీసుకుంది మీకైతే చూపిస్తాను అనమాట. 1 సెకండ్, ఇదిగో అనమాట. నేనైతే తీసుకున్నాను, ఈ 5 అయితే తీసుకున్నాను అనమాట. నేనైతే కోడ్స్ అనమాట, గూగుల్ కోడ్స్ అనమాట. సో మీరు కూడా ఈ విధంగా మీరు, నేనైతే ఇంతమందికి అయితే రీపర్ అయితే చేశాను, ఇన్స్టెంట్గా అయితే వస్తున్నాయి. మీరైతే ఈ యాప్ని బెస్ట్గా అయితే మీరైతే ట్రై చేయవచ్చు. I hope అందరికీ ఈ వీడియో అయితే అర్థమై అయింది అనుకుంటున్నాను. నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి మామ. Bye friends, bye bye. Next వీడియోతో కలుసుకుందాం.